బోధన్ పట్టణ శివారులో గల సంతాన నాగమ్మ ఆలయం పదహారు వార్షికోత్సవ వేడుకలను ఆదివారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులు ఉదయం నుండే ఆలయాన్ని సందర్శించి సంతాన నాగమ్మకు పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అన్న ఎట్లా కొట్టేయండి సార్. ఇంకా కొబ్బరికాయ ఉన్నాయా? ఇంకా లక్ష్మి ఉన్నాయా కొబ్బరికాయ? బాగా నారియలే. సంగక్క ఉన్నాయా కొబ్బరికాయలు? చలో మహారాజ్ ఇంకా సతీష్
అట్లా అందరికి వెయ్యనికి రాదు కదా.
మేము వెళ్ళిపోతాం మహారాజ్. అన్న అయిపోయిందా? మహారాజ్ తోడ బొట్టు కావాలి మీరు.
ఓం అశ్వదాయ చ గోధాయ ధనదాయ మహాధనే ధనంజయ దేవి కామార్థ సిద్ధయే.
కట్టాలన్నా కదా మహారాజు, పద్నాలుగు సరే రెండు చలో చలో.
జై శ్రీరామ్. ఈరోజు మా యొక్క సంతాన నాగమ్మ ఆలయంలో అమ్మవారి యొక్క వార్షికోత్సవం పదహారవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచే పూజలు నిర్వహించడం జరిగింది. కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. మహిళలతో, మహిళా శక్తులతో అందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించాము. ఈ యొక్క అమ్మవారి విగ్రహము కీర్తిశేషులు ఆకుల రాజేందర్ గారు ఇచ్చారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. దీనికి సహకరించినటువంటి మా యొక్క సంతాన నాగమ్మ కమిటీ అందరికి కూడా మా యొక్క శుభాకాంక్షలు. తర్వాత శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి తర్వాత ఈ వార్షికోత్సవము మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం భజన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఓకే.
ఈడ నాగమ్మ గుడి
శివ కంపోస్ట్ రైట్ అన్న.